కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తిరుపతి తర్వాత తిరుపతిగా వెలుగొందినటువంటి కోనసీమ తిరుపతికి నన్ను అధికారికంగా చైర్మన్గా ప్రకటించడం చాలా సంతోషంగా ఉంది. కూటమి నాయకులైనటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఆశీస్సులతో ఈరోజు నన్ను చైర్మన్గా నియమించడం చాలా సంతోషం. మరీ ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులైనటువంటి బండారు సత్యానందరావు గారు, ఆయన ఈ చైర్మన్ గురించి నా గురించి చాలా అధిష్టానంతో పోరాడి అలా ఈరోజు ఇంత పేరున్నటువంటి ఈ దేవస్థానానికి నన్ను ఆయన చైర్మన్గా నియమించడం చాలా సంతోషం. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, తెలుగుదేశం పార్టీలో విధేయుడు అన్నదానికి నేనే నిదర్శనం. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు కూడా నేను ఎక్కడున్నా సరే తీసుకొచ్చి నన్ను మండల పార్టీ ప్రెసిడెంట్గా చేసి ఆయన నాకు గుర్తింపునిచ్చి, అలాగే ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చాక నన్ను చైర్మన్గా చేసేందుకు ఆయనకి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత పెద్దగా వచ్చినటువంటి పెద్దలందరికీ, అలాగే రానున్న రోజుల్లో మనం చేయనటువంటి కార్యక్రమం అన్నీ కూడా మన స్థానిక శాసనసభ్యులైనటువంటి సత్యనారాయణతో కలుపుకుని గుడిని మరింత అభివృద్ధి చేయాలని, అలాగే మీడియా మిత్రులకు, అలాగే మన ఉన్నటువంటి స్థానికులు, భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రానున్న రోజుల్లో గుడిని మరింత అభివృద్ధి పథంలో తీసుకెళ్లి తిరుపతి తర్వాత తిరుపతిగా దాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి సద్వినియోగం చేసుకుని అటు కూటమి ప్రభుత్వానికి, ఇటు సత్యానందరావు గారికి అందరికీ కూడా మంచి పేరు తెచ్చేలాగా నేను పనిచేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.